హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is daddojanam. గుడిలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో 1 కప్ అన్నాన్ని వేసి మెత్తగా చేతితో స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవడం వలన చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు, కాచి చల్లార్చిన 2 టేబుల్ స్పూన్ పాలు, 1 కప్ పెరుగును వేసి అంతా కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. ఇది కొలతల ప్రకారం తీసుకోవాలి. 1 కప్ అన్నంకి 1 కప్ పెరుగుని తీసుకోవాలి. అప్పుడే దద్దోజనం పర్ఫెక్ట్గా ఉంటుంది. పోపు గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగబ్యాలు, ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాలు, చిన్నగా చాప్ చేసుకున్న అల్లాన్ని వేసి 5 సెకండ్స్ ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో స్మాల్ పీసెస్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 4 నుండి 5 మిరియాలు లేదా మిరియాలను క్రష్ చేసి అయినా వేసుకోవచ్చు. కాడలతో సహా కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చిని వేసి పోపుని దద్దోజనంలో వేయాలి. అంతే, గుడిలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే దద్దోజనం రెడీ. శ్రావణ మాసంలో అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.